హలో అండి, చదివేస్తే ఉన్నమతి పోయింది అనే సామెత గుర్తొస్తుందండి ఇవాళ. ఎందుకంటే చదువుకున్నోడు కీకరకాయ అన్నాడంట, చదువు రానోడు చక్కగా కాకరకాయ అన్నాడంట. ఇంతకీ ఈ వీడియోకి మన సామెతకి సంబంధం ఏంటంటే, మామూలుగా కాకరకాయ అంటే హెల్త్కి చాలా మంచిదని చెప్పి షుగర్ ఉన్నోళ్ళు కానివ్వండి, లేదా ఎవరైనా లోపల నుల్లి పురుగులు పోతాయని ఇలా చాలామంది కాకరకాయల్ని తింటారు. ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు, ఇష్టం లేకపోయినా కానీ ఇలా బలవంతంగా తింటారు. మెయిన్గా ఇష్టం లేని వాళ్ళు ఏం చేస్తారు, కాకరకాయని ఎలాగోలా లోపలికి పంపించాలి కదా అని చెప్పి డీప్ ఫ్రై చేసుకొని ఫ్రైగా తినేస్తారు. మామూలుగా మనకి ఫ్రైస్ అంటే పిచ్చి ఇష్టం ఉంటుంది కదా. లీటర్ లీటర్ల ఆయిల్ పోసి మనం ఈ కాకరకాయని డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇంకా అందులో గుడ్ వాల్యూస్ ఏముంటాయి, మనం ఎందుకు తింటున్నామో అసలు అది ఫుల్ఫిల్ అవుతుందా? అలా అని టేస్ట్ చంపుకొని చేదు తినాలా అనుకున్నారా? అవసరం లేదు. నేను ఇప్పుడు చూపించే దాంతో హ్యాపీగా మీరు చేదు లేకుండా అలానే డీప్ ఫ్రై కాకుండా హ్యాపీగా చేసుకొని తినచ్చు. రెగ్యులర్గా మీరు కాకరకాయ ఫ్రై చేసుకుంటానికి ఎలా అయితే ముందు ప్రిపేర్ చేసుకుంటారో అలానే ప్రిపేర్ చేసుకోండి. నేను ఎక్కడైతే కొంచెం కోటింగ్ లాగా చేసి కాకరకాయలకి ఫ్రై చేస్తున్నాను. నూనెలో దేవకుండా ఫ్రై అవ్వాలంటే ఇలాగ ఎయిర్ ఫ్రైయర్లో చేసుకోవచ్చు. మనం ఎయిర్ ఫ్రైయర్లో చక్కగా ఒకసారి బ్రష్తో కొంచెం ఆయిల్ అంతా అప్లై చేసామనుకోండి, ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయలని ఇలాగా పేర్చినట్లు చేయాలన్నమాట. ఒకదాని మీద ఒకటి పడేలాగా ముద్ద ముద్దగా అలా వేసేయకూడదు, అప్పుడు ఏంటంటే ఫ్రై అవ్వవు. అందుకని ఇలా పేర్చినట్లు చేయాలి. మధ్య మధ్యలో ఇలా తీసుకొని ఎంతవరకు అయిందో ఇలాగా ఒకసారి మిక్స్ చేసుకొని అవసరమైతే ఇంకొకసారి ఆయిల్ని స్ప్రెడ్ చేయండి చాలు. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల మనకేం ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, ఒక 2-3 స్పూన్స్ పడతాయి, అంటే అది కూడా పట్టదు మోస్ట్లీ. ఇది ఒక 200 డిగ్రీస్ దగ్గర ఒక 15 మినిట్స్ అలా మధ్య మధ్యలో తీసుకొని తిప్పుకుంటూ ఉంటే మంచిగా అవుతుంది. నేను ఇక్కడ మధ్యలో కొంచెం అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. అండ్ మనకి పూర్తిగా డీప్ ఫ్రై టెక్స్చర్ రావాలి, ఆ టేస్ట్ రావటం కోసం నేను ఇక్కడ ఒక చిన్న టిప్ వాడుతున్నాను. విడిగా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని తర్వాత తాలింపు అలానే శనక్కాయ పప్పులు వేసుకొని ఇంకా చిన్నులపై కారం దంచి వేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇందాక ఫ్రై చేసుకున్న కాకరకాయ వేసుకున్నాం అనుకోండి, మొత్తము ఆయిల్ టెక్స్చర్ మొత్తం దానికంటే డీప్ ఫ్రై చేసినట్లే ఉంటుంది. సో ఈ ప్రాసెస్ మొత్తం మీద మనం యూజ్ చేసింది ఓన్లీ ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ మాత్రమే. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కాకరకాయ ఫ్రైని కలుపుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. Thank you. Already దీనికి సంబంధించిన కొంచెం డీటెయిల్డ్ వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరైనా మిస్ అయితే అది చూడండి, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అలానే ఎయిర్ ఫ్రైయర్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ అలా అనుకోకండి, చాలా మినిమం బడ్జెట్లో వచ్చేస్తుంది. ఈవెన్ 3000 5000 లోపలే ఉంటుంది.